ఒకవేళ ఆగ్నేయంలో కనుక నీటికి సంబంధించిన వస్తువులు పెడితే అధిక ధన వ్యయం, ధనము నీళ్ళల్లో ఖర్చు అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆగ్నేయంలో నీటికి సంబంధించిన వస్తువులు ఎక్కువగా పెట్టుకుంటే, అంటే నీళ్ళ బిందెలు కానీ, నీటిని స్టోర్ చేసుకునే కంటైనర్స్ కానీ, వాటర్ బాటిల్స్ని కానీ ఇటువంటివి ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటే ఖచ్చితంగా డబ్బు అధిక వ్యయం అవుతూ ఉంటుంది, ధనము వ్యయం అవుతూ ఉంటుంది. ఏదో ఒక దానికి ఎక్స్పెన్సెస్, మీరు ఎంతైనా సంపాదించవచ్చు, మీరు చాలా సంపాదిస్తున్నా కూడా అధికంగా వ్యయం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్ జర్నీస్ రావడము, అన్ఎక్స్పెక్టెడ్ హాస్పిటలైజేషన్ అవ్వడం వల్ల అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ రావడము, ఇలా చాలా జరుగుతూ ఉంటే ఆగ్నేయంలో కనుక నీటికి సంబంధించిన వస్తువులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆగ్నేయము అనేది అగ్నికి సంబంధించిన జోన్. సో అగ్నికి సంబంధించిన జోన్లో దానికి ఎనిమిటీ ఉన్నటువంటి వాటర్ని పెడుతున్నాం. వాటర్ అగ్ని ఎప్పుడైతే కలిసాయో అప్పుడు అగ్నితత్వం డిజాల్వ్ అయిపోతుంది.